మీ బంగారాన్ని సొమ్ముగా మార్చే బాధ్యత మాది. తాకట్టులో ఉన్నా సరే విడిపించి కొనబడును. వివరాలకు సంప్రదించండి కొమ్మూరి గోల్డ్, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ.
తాడికొండ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఉండవల్లి శ్రీదేవి పేకాట క్లబ్బులు నిర్వహించింది, ఇసుకని విపరీతంగా దోచుకుంది. ఇక్కడి నుంచి కోటాను కోట్ల రూపాయలు సంపాదించి ఆ సంపాదన మొత్తాన్ని హైదరాబాద్లో పెట్టి విల్లాలు ఎన్నో నిర్మించింది. ఇది మీ మీద ఉన్నటువంటి ఆరోపణ.
నెంబర్ 1, మా విల్లాజు, మా హాస్పిటల్స్ ఇవన్నీ కూడా 20 ఇయర్స్ బ్యాక్ ఉన్నది. మేము విల్లా కొన్నది 2016. ఆల్రెడీ అవన్నీ కూడా మేము మొన్న ప్రెస్ మీట్లో చూపించడం జరిగింది. ఇంకా మీరు ఎలిగేషన్స్ అంటారు, ఇసుక నందిగాం అనే లారీ వెళ్తుంటుంది, ఇసుక లారీ, అది శ్రీదేవి తోలుతుందా? ఉద్దండరాయపాలెంలో 24/7 లారీలు పెట్టుకొని తిరుగుతుంది ఎవరు? అంటే దోచేదొకడు, పంచుకునేదొకడు, ఎలిగేషన్స్ అక్కడ లోకల్ ఎమ్మెల్యేగా నా మీద వేయటం. ప్రతిది కూడా పేకాట క్లబ్బులు. అసలు పేకాట క్లబ్బులు అనేది ఎక్కడ జరిగింది? అది rainbow something like Mangalagiri and Ponnuru దగ్గర జరిగింది.
ఓకే, కాదు.
అది నా నియోజకవర్గమా? ఇప్పుడు సపోజ్ నా నియోజకవర్గంలో పేకాట క్లబ్ జరిపితే అది నేను నడుపుతున్నట్లు. ఇప్పుడు నేను నడపాలంటే నా నియోజకవర్గంలో పెట్టుకోవాలి. అక్కడ పొన్నూరు నియోజకవర్గంలో పెట్టి అక్కడ లోకల్ ఎమ్మెల్యేకి చెప్పకుండా అక్కడ కిలారి రోశయ్య గారు, ఆయన స్పందించాలి దాని గురించి.
అండ్ that అప్పుడు కిలారి రోశయ్య గారు కదా ఎమ్మెల్యే అక్కడ.
ఆ పక్కన తాడేపల్లి ఉంది, అంటే దీని వెనుక తాడేపల్లి పెద్దలే ఉన్నారు. అక్కడ నందిగం సురేష్ బ్యాచ్ వాళ్ళందరూ కూడా ఒక కాలంలో అసైన్డ్ ల్యాండ్స్ని అమ్మి వాళ్ళ గొడవల్లో విడిపోయిన ఒక సందీప్, ఒక సల్వేంద్రం సురేష్, ఒక నందిగం సురేష్, వీళ్ళంతా తుళ్ళూరు వాళ్ళు. వీళ్ళందరూ కూడా ఒక టైంలో ఒక రోడ్డు మీద కూర్చొని కనీసం వాళ్ళకి లాగులేసుకొని ఇసుక బొచ్చెలు అమ్ముకునే బ్యాచ్ అది. వీళ్ళందరూ అసైన్డ్ ల్యాండ్స్ని గ్రాప్ చేసుకున్నవాళ్ళు. అక్కడ పాస్బుక్స్ని కూడా సృష్టించి అది అమరావతిలో పూలింగ్కి వెళ్ళిపోతుందని వాళ్ళు బెదిరించి 5 లక్షలకి 2 లక్షలు కొని వాళ్ళు ఎక్కువ రేట్లు కూడా అమ్ముకొని అసలు కారు వాళ్ళు అసలుకి కూలి పనులు చేసుకునే వాళ్ళు పెద్ద పెద్ద కార్లు కొనుక్కోవడం, ఆ కారు వేసుకొని జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళటం. నందిగం సురేష్ ఫోటోగ్రాఫర్కి ఫార్చునర్ కార్ ఎట్లా వస్తుంది? ఇప్పుడు ఫోటోగ్రాఫర్ మీ ఇంటికి వెళ్తే మీకు తెలుస్తుంది, అక్కడ జాక్వేర్, BMW, మీరు చూడని కార్లు కూడా అక్కడ ఉంటాయి, వోల్వో. అంటే ఒక షాప్ పెట్టేశాడు ఆయన, ఒక 15 కార్లు, అంటే హై ఎండ్ మోడల్స్. అంటే ఇదంతా ఏంటి? ఎవరు? ఒక శ్రీదేవి ఎమ్మెల్యేస్ లోన్స్లో ఒక ఫార్చునర్ కొనుక్కుంది 20 lakhs లోన్స్తో, ఆయన 15 కార్లు. అంటే మీరు ఇక్కడే వ్యత్యాసం చూడవచ్చు.